Vande Mataram. Welcome to R Voice Political. నేను జర్నలిస్ట్ నవత. మొత్తానికి ఇప్పటిదాకా shah ghouse, pista house వీటి మీద ఫుడ్ సేఫ్టీ అధికారులే రైడ్ చేస్తున్నారు. ఇక్కడ నాణ్యత లేదు, ఇలాంటివన్నీ వింటూ వచ్చినాం కదా. కానీ ఇప్పుడు shah ghouse, పిస్తా హౌస్కి సంబంధించి IT అధికారులు దానికి సంబంధించి సెర్చ్ చేస్తే లెక్కలకు మించి మస్తు డబ్బులు ఉన్నాయట వీళ్ళ దగ్గర. అవి ఏడు నుంచి వచ్చినాయి? వీళ్ళు హవాలా చేస్తే వచ్చినాయా, నకిలీ లావాదేవీలా, అసలు ఏం ట్రాన్సాక్షన్స్ అని పెద్ద ఎత్తున దీనికి సంబంధించి సెర్చ్ ఆపరేషన్స్, I T raids జరుగుతున్నాయట. ఈ నేపథ్యంలో హైదరాబాద్ లక్డీకాపూల్లోని షా గౌస్ హోటల్ని గా హోటల్ యజమాని అయితే మొత్తానికి బంద్ చేసిండట. ఇక మీ అందరికీ తెలుసు, అన్ని చోట్ల చూస్తూనే ఉండొచ్చు, pista house, shah ghouse హోటళ్ల యాజమానుల ఇండ్లలో IT అధికారులు ఇక నిన్న ఉదయం నుంచి తనిఖీలు చేస్తూనే ఉన్నారు. ఇక shah ghouse ఓనర్ అయితే మొత్తానికి క్లోజ్ చేసిండు. pista house, shah ghouse హోటల్స్ ప్రతి ఏటా వందల కోట్ల వ్యాపారం చేస్తూ ఉంటాయి. రాజేంద్ర నగర్లోని pista house ఓనర్ మహమ్మద్ మజీద్, మహమ్మద్ ముస్తాన్ ఇళ్లలో IT అధికారులు సోదా చేశారు. రికార్డుల్లో చూపని ఆదాయం, నిజమైన ఆదాయం మధ్య మస్తు తేడా ఉందట. అంటే రికార్డుల్లో వంద రూపాయలు అంటే వీళ్ళ దగ్గర రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు ఉందట. అట్లాంటి మస్తున్నాయట. మరి ఇవి ఏడు నుంచి వచ్చినాయి? వీళ్ళు ఏమైనా హవాలా చేస్తారా, లేకపోతే నకిలీ నోట్ల ముద్రలేస్తారా, ఇట్లా ఏమైనా అనుమానమైన ట్రాన్సాక్షన్ చేసిండ్రా అని వెరిఫై చేస్తారట. ట్యాక్స్ చెల్లింపులో IT అధికారులు మస్తు తేడా గుర్తించిండ్రట. మొత్తం నాలుగు టీమ్స్ ఏర్పడి దీని మీద సోదాలు చేస్తారట. pista house వర్కర్లుండే, ఇది బాగా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, pista house వర్కర్లుండే అపార్ట్మెంట్లో కీలకమైన డాక్యుమెంట్స్ దొరికినాయట. IT అధికారులు వాటిని స్వాధీనం చేసుకున్నారట. కంప్యూటర్కి సంబంధించిన హార్డ్ డిస్కులు, కీలక పత్రాన్ని IT శాఖ సీజ్ చేసింది. వర్కర్ల నుంచి IT శాఖ అధికారులు కీలక సమాచారాన్ని కూడా రాబట్టినట్టు తెలుస్తోంది. ఈ మధ్యకాలంలో హోటల్స్ పైసలే ఏమంటారు, ఫుడ్డే తయారు చేస్తానే అనుకుంటాను, గిట్లా నకిలీ సొమ్మును కూడా తయారు చేస్తున్నాయి అనేది ఇప్పుడు వెలుగు రావడం, అది పనిచేసే పోరగాళ్ళ ఉండే అపార్ట్మెంట్లలో దాచిపెట్టిందంటే వీళ్ళు ఎంత జాదుగాళ్ళు. ఈ పైసలన్నీ ఎవరికి ఇస్తున్నట్టు, ఎవరి కోసం ఈ దొంగ డబ్బంతా దాచిపెడుతున్నట్టు, ఏడేడికి పంపిస్తున్నట్టు జర ఆలోచించండి. మీకేమైనా ఆన్సర్ దొరికితే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channels. R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. So please support us. Support చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.